సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనకి జీవితంలో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే మనకి తప్పక ఉపశమనం లభిస్తుంది. అదేమిటో ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. జీవితంలో మనకి ఎదురయ్యే అనేక ఇబ్బందులకు అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతుంటే రుణ విమోచన అంగారక కుజ స్తోత్రం 41 రోజులు పారాయణం చేస్తూ నవగ్రహాలకి రోజు 27 ప్రదక్షిణాలు చేయాలి. చివరి రోజు కందులు, ఎర్రగుడ్డ, ధనము దక్షిణగా పెట్టి కుజునికి మీ పేరు మీద అష్టోత్తరం చేయించండి. మీ అప్పులు తప్పక తీరుతాయి. మీ వ్యాపారంలో తరచూ నష్టాలు వస్తూ అప్పులు వసూలు కాకుండా ఉండటం జరుగుతూనే ఉంటుంది. అయితే మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం 41 రోజు పారాయణం చేయండి. సాయంత్రం వేళ రోజు చేస్తే ఇంకా మంచిది. చివరి రోజు విష్ణు ఆలయానికి వెళ్ళి గోత్రనామాలతో స్వామికి అష్టోత్తరం చేయించండి. మీ భారములు తగ్గి వ్యాపారం అభివృద్ధి లభిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.